ఆ బైచిగరికి సంబంధించిన అబ్బాయి ఎవరైతే ఉన్నారు గణేష్, గత నాలుగు సంవత్సరాల కింద నాకు హైదరాబాద్లో పరిచయం పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత పరిచయం కాస్త ప్రేమగా మారింది. ప్రేమ కాస్త పెళ్లి వరకు వెళ్ళింది. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అబ్బాయి మా ఇంట్లో ఒప్పిస్తాను, ప్రస్తుతానికైతే నీ గురించి అమ్మాయి అని చెప్పాను నేను, ఇప్పుడు ట్రాన్స్జెండర్ అని చెప్పి మా ఇంట్లో ఒప్పించి నేను మళ్ళీ తిరిగి వచ్చి నేను తీసుకెళ్తానని చెప్పి హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్ నుంచి ఆదోనికి వచ్చేసి తర్వాత ఇంకా నాకు కాల్స్ మెసేజ్ చేయకుండా నన్ను ఇగ్నోర్ చేశాడు. ఏమైంది అని వివరం చేసి వాళ్ళ పేరెంట్స్ కాల్ చేస్తే, మా అబ్బాయి మా దగ్గర లేడు, నువ్వే చీట్ చేసావంట, నువ్వేదో ప్లాన్ చేసి ఏమో చేయాలనుకుంటున్నావంట అని వాళ్ళ పేరెంట్స్ నాకు బెదిరించడం స్టార్ట్ చేశారు. నిన్ను చంపేస్తాము అది ఇది అన్నారు. నేను సార్ చంపేస్తాము, నువ్వే మా అబ్బాయిని మ్యానిపులేట్ చేసావు, ట్రాప్ చేసావు అది ఇది మాట్లాడారు.
చంపేస్తామని బెదిరించారా?
నేను వాళ్ళ మాటలు విన్న తర్వాత నేను సనత్ నగర్కి వెళ్ళి కేసు పెట్టాను మా ఏరియా లిమిట్స్లో.
ఉమ్.
ఇలా జరిగింది, మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాము, ఇద్దరం సనత్ నగర్ మీ ఏరియా లిమిట్స్లో సమ్ కాపురం చేస్తున్నాము, ఇద్దరం కలిసి ఉన్నాము అని చెప్పి సనత్ నగర్లో కంప్లైంట్ చేశాను. కంప్లైంట్ చేసిన తర్వాత ఆ అబ్బాయిని అరెస్ట్ చేసి తీసుకోవడం జరిగింది.